మీ అందరికి శుభములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదండి? ఈరోజు వాగ్దానంగా రావటానికి ప్రభు చేసిన సహాయాన్ని బట్టి నేను ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామాన్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. సో మీ అందరూ కూడా సాధ్యం ఎవరైతే వీళ్ళు అందరూ కూడా ఈ వాగ్దానంలో వెంటనే అందరూ కూడా జాయిన్ అవ్వండి. ఈ వాగ్దానం ద్వారా మీ జీవితాల్లో ప్రభు గొప్ప మేలులు చేయాలని నేను ప్రభుపేట రోజు మీ ప్రార్థన చేస్తున్నాను, మనవి చేస్తున్నాను. తప్పకుండా మీరు మరవకుండా ఈ వాగ్దానాలు మీరు వినండి, దేవుని దీవెనలు పొందుకోండి. సో ఈరోజు వాగ్దానం మీరు మార్నింగ్ అందరూ బిజీగా ఉంటున్నారు కాబట్టి ఎక్కువ టైం నేను తీసుకోవటం నాకు ఇష్టం లేదు కాబట్టి ఒక 5 నిమిషాలు నేను ముగించేస్తాను, శ్రద్ధగా వినండి. ఈరోజు వాగ్దానంగా కీర్తనల గ్రంథము 91వ కీర్తన 15వ వచనం ధ్యానం చేద్దామండి. 91వ కీర్తన 15వ వచనం. ఇది పేజీ నెంబర్ 501 పేజీలో ఉంది. నేను చదువుతాను, గమనించండి. 91వ పేజీ 15వ వచనము, 91వ అధ్యాయము, 91వ అధ్యాయము 15వ వచనం. అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. దేవుడు ఈ మాటను దీవించును గాక. ఇది మన ప్రభు అయిన దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన బిడ్డలకు ఇచ్చిన వాగ్దానం అందరూ గమనించాలా. 91వ కీర్తన అనేకమైన శ్రేష్టమైన వాగ్దానాలు ఉన్నవి. ఈ చదివిన వాక్య భాగంలో చాలా శ్రేష్టమైన మాటలు ఉన్నాయి కాబట్టి నేను ఆత్మీయ మీనింగ్ నీకు క్లుప్తంగా చెప్పి ఈరోజు వాగ్దాన్ని నేను ముగించేస్తాను. అతడు నాకు మొర్ర పెట్టుకో. ఎవరంటే అతడంటే ఎవరు అనుకుంటున్నారు దేని బిడ్డలారా? ఆ పై వచనం ఉంది. అతడంటే దేవుని ప్రేమించేవారు, లేకపోతే దేవుని మీద విశ్వాసం ఉంచిన వారు, దేవుని మాటకు లోబడిన వారు. గుర్తుపడుతుంది కదా. Who has the faith in Jesus, who has the faith in Jesus and obedience to the God. దేవుని మాటకు లోబడిన వాళ్ళు. Who has love in Jesus, దేవుని ప్రేమించేవారు. అతను ప్రేమించేవారు దేవుడు ఇచ్చే వాగ్దానం ఏమి అంటున్నాడు దేవుడు? ఏమంటున్నాడంటే అతను నాకు మొర్ర పెట్టక అంటే ఎవరైతే దేవుని మాటకు లోబడిన వారు, ఎవరైతే దేవుని మీద విశ్వాసం ఉంచిన వారు, దేవుని ప్రేమించిన వారు, ఇలాంటి ఉన్నవారికి దేవుడు ఏమంటున్నా అంటే నాకు మొర్ర పెట్టినాడు. ఎప్పుడు అంటున్నాడు దేవుడు? నేను శ్రమలో నాకు మొర్ర పెట్టమంటున్నాడు. దేవుడు మన శ్రమలో మనం ఎక్కడికి వెళ్ళాలంటున్నాడు? దేవుని సన్నిధి రమ్మంటున్నాడు దేవుడు. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే మన దేవుడు శ్రమలు ఎందుకు రమ్మంటున్నా అంటే ఆయన ఎల్లప్పుడూ కూడా మీతో ఉండాడు, అన్ని వేళలా మీతో ఉండే దేవుడు. దేవుని నామానికి స్తోత్రం చెప్పండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మళ్ళీ మంచి సుఖాల్లోనే లేకపోతే మంచి సంతోషంలో ఉండేవారు కాదు. నీకు శ్రమలు, బాధలు, దుఃఖాలు, వేదనలో కూడా మీ ప్రభు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీతో ఉండేవాడు. నమ్ముతున్నావా దేవుని బిడ్డ? దేవుడు ఏం చెప్తున్న మాట అంటే శ్రమలో నా సన్నిధికి రమ్మంటున్నాడు. ఈ cry in front of అంటున్నాడు. నాకు మొర్ర పెట్టడం. ఎందుకు మొర్ర పెట్టమని అంటే నీ ప్రార్థన ఆలకించే దేవుడు. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే శ్రమలో దేవుణ్ణి వచ్చేవంటే దేవుని నా సన్నిధికి వచ్చి మొరపెట్టమని. ఎందుకు మొరపెట్టనా అంటే నీ ప్రార్థన ఆలకించేవాడు. తర్వాత ఏమంటున్నా అంటే దేవుడు ఎందుకు ప్రార్థన ఆలకిస్తా అంటే నీ ప్రార్థన ఆలకించి మొరపెట్టమంటున్నాడు. నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. తర్వాత మూడో మాట ఏంటి? శ్రేష్టమైన మాట, నీ మొర్ర ఆలకించి, నీ ప్రార్థన ఆలకించి దేవుడు He will give you great relief in the troubles. నువ్వు శ్రమలు, దుఃఖాలు, వేదనలు, బాధలు ఉన్నవా, దేవుడు నీ మొర్ర ఆలకించి, నీ ప్రార్థన ఆలకించి దేవుడు నీకు తోడుగా ఉండి దేవుడు నీకు ఏం చేస్తా అంటున్నాడు? గొప్ప విడుదల దయచేస్తా అంట. ఈ great relief to the each and every people. ఎవరైతే శ్రమలో ఉన్నావో దేవుని బిడ్డ, దుఃఖాలు ఉన్నావా దేవుని బిడ్డ, బాధలు ఉన్నావా, వేదనలు ఉన్నావా, దేవుడిచ్చే వాగ్దానం అంటే శ్రమలో నా సన్నిధికి రండి, నాకు మొర పెట్టండి, నేను మీకు తోడుగా ఉంటా అంటున్నాడు. మీకు గొప్ప విడుదల, మీ శ్రమ నుంచి గొప్ప విడుదల దయచేస్తా అంటున్నాడు. లాస్ట్ మాట ఏమంటున్నాడు దేవుడు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గొప్ప విడుదల మీకు దయచేయటం కాకుండా గొప్ప ఘనత, great honor to my people అంటాడు. అంటే దేవుడు శ్రమలో ఉన్న గొప్ప విడుదల దయచేసి పైన నీకేం చేస్తాడు? నిన్ను గొప్పగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను ఘనపరుస్తాడు. గ్రేట్ హానర్ టు అన్నాడు. అంటే దేవుడు ఎందుకు ఆయన ప్రణాళిక ఎలా ఉంటుంది అంటూ శ్రమలో ఎప్పుడు కూడా నిన్ను శ్రమలోంచి విడుదల చేయటానికి దేవుడు ఎప్పుడు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు నమ్మి ఆయన సన్నిధికి వచ్చి కన్నీటి కాచి మొరపెడితే చాలు. దేవుని బిడ్డ, దేవుడు మీ ప్రార్థన, నీ ప్రార్థన, నా ప్రార్థన, అందరి ప్రార్థన దేవుడు ఆత్మ ఎప్పుడు కూడా ఆయన తన యొక్క కన్నులు, తన కనుదృష్టి మన మీద ఉంచుతూ ఎప్పుడు సిద్ధంగా ఉన్నాడు. తన చెవుల్ని ప్రార్థన ఆలకించి ఎప్పుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి శ్రమల్లో ఉన్నావా, దుఃఖంలో ఉన్నావా, వేదనలో ఉన్నావా, బాధల్లో ఉన్నావా, దేవుని సన్నిధికి రండి, దేవునికి మొరపెట్టండి. దేవుడు మీ మొరను ఆలకించి దేవుడు మీకు తోడుగా ఉండి దేవుడు మీకు శ్రమలో గొప్ప విడుదల దయచేసి దేవుడు మిమ్మల్ని గొప్పగా మిమ్మల్ని హెచ్చిస్తాడు. దేవుడు ఈ వాగ్దాన్ని అందరినీ నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you all. పాట పాడమంటారా వద్దంటారా? చిన్న పాట అయితే పాడదాం ఉంది, మీ అందరి టైం ఉంటే పాడతాను, లేకపోతే లేదు. చిన్న ఒక పల్లవి పాడతాను. ఆకాశమందు యేసు తప్ప నాకెవ్వరున్నారయ్యా, భూలోకమందు యేసు తప్ప నాకెవ్వరున్నారయ్యా. ఉన్నవాడవు నీవే, అనువాడవు నీవే, ఉన్నవాడవు నీవే, అనువాడవు నీవే, అన్ని వేళలా నాతో ఉండేవాడవు, అన్ని వేళలా నాతో ఉండేవాడవు. ఆకాశమందు యేసు తప్ప నాకెవ్వరున్నారయ్యా, భూలోకమందు యేసు తప్ప నాకెవ్వరున్నారయ్యా. శ్రమలలో తోడు నడిచే స్నేహమే నీవయ్యా, కడవరకు నాతో ఉండే కన్న తండ్రి యేసయ్యా. శ్రమలలో తోడు నడిచే స్నేహమే నీవయ్యా, కడవరకు నాతో ఉండే కన్న తండ్రి యేసయ్యా. శ్రమలన్నీయు దీవెనగా, శ్రమలన్నీయు దీవెనగా మార్చేవాడవు, స్థిరపరిచేవాడవు, మార్చేవాడవు, స్థిరపరిచేవాడవు. ఆకాశమందు యేసు తప్ప నాకెవ్వరున్నారయ్యా. భూలోకమందు యేసు తప్ప నాకెవ్వరున్నారయ్యా. జీవం గల మీకు వందనాలు తండ్రి, కృపగల తండ్రి, మీకు వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి నాయన. ఈరోజు అయ్యా వాక్యంతో వాగ్దానంతో మీరు మాతో మాట్లాడి ఉన్నారు బాబా. అయ్యా శ్రమలో ప్రభా నా అయ్యా నీ సన్నిధికి రమ్మంటున్నావు తండ్రి బాబు. నీ సన్నిధికి వచ్చి పాపనైనా శ్రమలో నీకు మొర్రపెట్టావు అంటున్నావు. నీకు మొర్రపెట్టిన బిడ్డలందరూ పాపనైనా అయ్యా నీవు నాయన శ్రమలో మాకు తోడుగా ఉండి పాపనైనా మా యొక్క అయ్యా మా ప్రార్థన ఆలకించి పాపనైనా మా గొప్ప శ్రమ నుంచి గొప్ప విడుదల దయచేసి బాబా, మాకు గొప్ప అయ్యా ఘనతని బాబా మాకు ఇస్తా ఉంటున్నావు తండ్రి బాబా. నీ కృప నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి బాబా నాయన. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న బిడ్డలందరూ ఎంతమంది బిడ్డలేదు పాప నాయన లైవ్లో పాప కనెక్ట్ అయ్యి పాప నాయన నీ వాగ్దానం బిడ్డలందరూ పాప నాయన అయ్యా నీ యొక్క దయగల హస్తంతో బిడ్డల హృదయాన్ని మీరు తాకండి పాప నాయన. అయ్యా బిడ్డలు పాప ఈరోజు పాప వారు చేయి ప్రతి పనులను మీరు తోడుకొని సహాయం చేయండి పాప నాయన. ఉద్యోగాలు, జాబులో, బిజినెస్లో తోడుకొని సహాయం చేసి పాప ప్రతి ఒక్క మార్గాల్లో వారు చేయ ప్రతి పనులను పాప నీ తోడు ఉంచి పాప నాయన వాళ్ళ మార్గాల్ని కృప చూపి బిడ్డలందరూ గొప్ప దీనిలో పొందుకొని శాంతి, సమాధానం, సంతోషం చేయని సహాయం ముందుకు నడిపించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all. We'll meet tomorrow morning in the same time. కలుద్దామండి. అంతవరకు God bless you all. Have a nice day. God bless you all.